నమస్తే, welcome to today18 news. కరీంనగర్ టౌన్ విద్యారణ్య పూరి 2వ వీధిలో ప్రపంచమంతా పూలతో పూజిస్తే పూలనే పూజించే గొప్ప సంస్కృతి మనది. ప్రకృతిని ఆరాధించే మహోన్నత వారసత్వానికి ప్రతీకగా మన బతుకమ్మ పండుగ అమావాస్య మొదలు దుర్గాష్టమి వరకు జరిగే మహోన్నత వేడుక. మొదటి రోజైన అమావాస్య నాడు ఎంగిలిపూల బతుకమ్మను పేరుస్తారు. సాధారణంగా మహాలయ అమావాస్య నాడు ఎంగిలిపూల బతుకమ్మ మొదలవుతుంది. ఆనాడు ఇంటి యజమాని పితృ దేవతలకు తర్పణలు విడుస్తారు. పిండ ప్రదానము చేయలేని వాళ్ళు పెద్దల పేరిట బ్రాహ్మణుడికి వంట సామాగ్రి ఇస్తారు. ఈ కార్యక్రమంలో మహిళలు, పిల్లలు, పెద్దలు అందరూ అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నమస్కారం. ఎంగిలి పూల బతుకమ్మ ఇది ప్రారంభం రోజు, మొదటి రోజు తీరొక్క పూలతో రకరకాల బంతి పూలు తీరొక్క పూలతో చేసుకునే పండగ. ఆడపడుచులందరూ ఒక దగ్గర చేరి ఆర్భాటంగా చేసుకునే పండగ ఇది. గౌరీ దేవతను పూజిస్తూ పసుపు కుంకుమలకు కోసం చేసే పండుగ. 9 రోజులు చేసుకునే పండుగ ఇది. మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంతో బతుకమ్మను పూజిస్తారు. అందులో ఇది మొదటి పండుగ. మా కాలనీ వాసులు అందరూ ఆర్భాటంగా గణనీయంగా ప్రతి ఇయర్ జరుపుకుంటాము.
నమస్కారం. ఈ పండగ అన్ని పూలతోని దేవుణ్ణి పూజిస్తాం మనము, కానీ పూలకే పూజించే పండగ ఈరోజు. చాలా సంతోషంగా జరుపుకునే పండుగ. చాలా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మహిళలందరూ చాలా ఉత్సాహంతో సంతోషంగా మా తెలంగాణలోని ఇది అతిపెద్ద పండగగా దీన్ని మేము చాలా సంబరాలు జరుపుకుంటున్నాం. సంతోషం.
ఇది తెలంగాణ పండుగ. తెలంగాణ పిల్లలకు పెద్దలకు అందరికీ జాతర. ఇది ఒక జాతర పండుగ. ఈ పండుగను పూలతోటి రకరకాల వంటకాలతోటి కూడా జరుపుకునే పండుగ ఇది. ఈ పండగకి ప్రతి ఒక్కరూ అమ్మ వాళ్ళ ఇళ్ళకు పోయి చాలా సంతోషంగా జరుపుకునే పండుగ కాబట్టి తెలంగాణకు ప్రత్యేకమైన పండుగ కాబట్టి అందరూ ఈ పండుగను ఉత్సాహంతో జరుపుకుంటున్నారు. ప్రతి పల్లె పల్లెలో, వీధి వీధిలో అందరూ కూడా జరుపుకునే పండుగ ఈ పండుగ.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఎంగిలి పూల బతుకమ్మ జరుపుకుంటున్నాం. ఇది మన తెలంగాణ పండుగ కాబట్టి దీన్ని ఎంతో ఘనంగా జరుపుకుంటాము. ఇది చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ కలిసి పొద్దున్న లేచి పువ్వులు సమకూర్చి భక్తి శ్రద్ధలతో బతుకమ్మను పేర్చి ఎంతో ఆర్భాటంగా జరుపుకునే పండుగ ఇది. కాలనీ వాసులంతా ఒక దగ్గర చేరి చాలా చక్కగా తయారయ్యి చక్కగా జరుపుకునే పండుగ ఇది. ఇలాంటి పండుగ మనం ఇలాగే కొనసాగించుకోవాలి.